నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
సార్ ఒకసారి ఇటు.
వర్షం పడిందా ఏంటి? నీళ్ళు ఉన్నాయా? ఏంటి, గ్రౌండ్స్ లేవు కదా. దీని మ్యాటా? మ్యాట్ కాదనుకుంటా.
నా ఫోన్ ఎక్కడ అన్నా?
బిర్యానీ పంపట్లా లేకపోతే.
Catch it! Chiranjeevi. ఓయ్.
మన ఉయ్యూరు పట్టణంలో ఏఆర్ గ్రౌండ్స్ క్రికెట్ గ్రౌండ్ Abdul Rahman గారు ఏర్పాటు చేశారు.
Rahman.
ఈ ఓపెనింగ్ మన ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా జరిగింది.
ఇది ఒకటి కాదు సార్, అన్ని అందరికీ అలా చేస్తున్నాడు అంట.
పిల్లలకి చదువుతో పాటు ఆరోగ్యం కూడా చక్కగా ఉండటం కోసం మన ఉయ్యూరు పట్టణంలో ఏర్పాటు చేసినందుకు అభినందనలు తెలియజేస్తూ సెలవు.
కొంచెం గట్టిగా యాక్షన్ తీసుకోకపోతే వాడు అంటే వాడు చేసే పనులకి లిమిట్ లేకుండా పోతుంది. ఎక్కడో చోట బ్రేక్ పడకపోతే. క్రికెట్ గ్రౌండ్ పేరుతోటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అది నా చేతుల మీదుగా ప్రారంభించిన సందర్భంగా రెహమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకు అంటే ఈ రోజున యువత ముఖ్యంగా చెడు మార్గాలకి అలవాటు పడకుండా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్, ఈరోజు ఇది క్రీడలు అనేది మానసిక ఉల్లాసం, ఆరోగ్యం, వ్యాయామం చేయటానికి ఇది ఒక ఆటలు ఒక మంచి ఒక మార్గంగా ఉపయోగపడుతుంది. ఈ రోజున ఈ క్రీడా మైదానాలు లేక పట్టణాల్లో ఈరోజు జనాభా ఎక్కువ గల దేశాల్లో మంది ఈ యొక్క స్టేడియంలు కానీ లేకపోతే క్రీడా ప్రాంతాలు కానీ ఏర్పాటు చేయడం అనేది చాలా కష్టం. మరి ప్రైవేటుగా వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసి ఈ యొక్క స్పీడ్ ప్రపంచంలో అన్నీ మర్చిపోయి ఒక గంట సేపు ఆటల్లో నేను ఒక 5 నిమిషాలు ఆడితే మిగిలిన విషయాలన్నీ మర్చిపోయాం. అంటే నిత్యం మనం ఏదో ఒక టెన్షన్లతోటి ఇంట్లో ఉన్న ఇబ్బందులు కానీ లేకపోతే బయట ఉన్న ఇబ్బందులు కానీ లేకపోతే రకరకాల మన ప్రొఫెషన్లో ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా మనం మామూలుగా ఉంటే గుర్తొస్తాయి. కానీ ఆటలు ఆడేటప్పుడు అన్నీ కూడా మర్చిపోయి మనసంతా కూడా ఆట మీదే పెడతాం. ఆ సందర్భంగా మానసిక ఉల్లాసం కూడా వస్తుంది. మరి ఇది ఒక మంచి క్రీడా ప్రాంతాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి అభినందనలు. బెస్ట్ ఆఫ్ లక్ కూడా రెహమాన్కి. ఇది మంచి అభివృద్ధి కూడా చెందాలి. ఇప్పుడు ఇది రోజు క్రికెట్ పెట్టారు, రేపు టెన్నిస్ పెట్టాలి. అలాగే ఏదైతే చిన్న చిన్న గ్రౌండ్స్లో ఇట్లా ఆడుకోవడానికి అవకాశాలు ఉన్నాయో అన్నీ కూడా ఏర్పాటు చేస్తే ఉయ్యూరు చుట్టుపక్కల ఉన్న ప్రాంత యువతంతా కూడా ఇక్కడికి వచ్చి ఇది ఉపయోగించుకోవాలని మరీ మరీ యువతను కూడా కోరుతా ఉన్నాను.
అబ్దుల్ రెహమాన్ నేను ఈ గ్రౌండ్ ఓపెన్ చేసాం. టర్ఫ్ క్రికెట్ ఈ నైట్ పూట భలే ఉల్లాసంగా ఉండిద్ది. చిన్నపిల్లలతో సహా ఫ్యామిలీతో సహా ఆడుకోవచ్చు. ఇక్కడ వచ్చి ఈ అందరూ ఉత్సాహంగా ఆడుకోవడానికి మేము ఈ గ్రౌండ్ ఓపెన్ చేసాము. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు అబ్దుల్ రెహమాన్, మాది ఉయ్యూరేనండి. మరి ఈరోజు ఉయ్యూరులో మన బైపాస్ రోడ్లో గల రైస్ మిల్ డొంక రోడ్లో ఏఆర్ గ్రౌండ్స్ పేరుతో మేము నూతనంగా ఈ స్పోర్ట్స్ టర్ఫ్ని ప్రారంభించాము. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, బోడి ప్రసాద్ గారి చేతుల మీదుగా కాసేపటి క్రితమే ఈ యొక్క టర్ఫ్ ప్రారంభమైంది. సో ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, చైర్మన్ నాని గారికి, అలాగే మీడియా సోదరులకి, నా శ్రేయాభిలాషులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాకర్స్ క్లబ్ అసోసియేషన్కి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరి ఈరోజు చూసుకుంటే పిల్లలు అందరూ సెల్ ఫోన్స్లోనే గేమ్స్ ఎక్కువ ఆడుతున్నారు. ఫిజికల్ యాక్టివిటీ అన్నది బాగా తగ్గిపోయింది. మేము చిన్నప్పుడు ఉయ్యూరులో చాలా గ్రౌండ్స్ ఉండేయండి మాకు ఆడుకోవడానికి. మా పొలాలన్నీ మా గ్రౌండ్సే. అయితే ఈ రోజుల్లో ఆ పరిస్థితి లేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని విజయవాడలో చాలా టర్ఫ్లు ఉన్నాయి. మేము కూడా అప్పుడప్పుడు విజయవాడ వెళ్ళి ఆడేవాళ్ళము. అయితే మా ఉయ్యూరులో ఒకటి ప్రారంభించాలి, మా ఉయ్యూరు యువతకి అందరికీ మేము చేయూతనివ్వాలి, ఆడుకోవడానికి ఆహ్లాదాన్ని ఇవ్వాలని చెప్పి మేము ఈ టర్ఫ్ పెట్టాలని అనుకున్నాము. నేను నా మిత్రుడు మొహమ్మద్ అయ్యూబ్ ఇద్దరం కలిసి ఈ ఆలోచనని కార్యరూపంగా దాల్చి ఈరోజు ప్రారంభం చేశాము. సో నేను ఉయ్యూరు యువత అందరికీ ఆహ్వానిస్తున్నాను. మనమందరం ఇక్కడ కలిసి ఆడుకొని మా గేమ్ని ఇంప్రూవ్ చేసుకొని, అలాగే ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుచున్నాను. సో ఇక్కడికి వస్తే మనం గంటల లెక్క దీన్ని మనం బుక్ చేసుకోవచ్చు. టీమ్స్గా అయినా రండి, లేదా ఇండివిజువల్గా వచ్చినా సరే మేము టీమ్స్గా దాన్ని మేము టీమ్స్గా ఏర్పరిచి మేము ఎలా ఆడాలో మేము దాన్ని మేము మా ప్రక్రియ ప్రకారం మేము చేస్తాము. సో ఉయ్యూరు యువత అందరికీ నేను ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ మళ్ళీ ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.